Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నీకు సహాయం చేయుదును. మొదటి దినవృత్తాంతాలు పంతొమ్మిది పంతొమ్మిది పన్నెండు. ఇక్కడ దేవుడే చెప్తున్నాడు సహాయం చేస్తానని. కాబట్టి నీకు ఎవరు సహాయం చేయట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు అన్నట్టు మీకు అనిపిస్తూ ఉండి ఉండవచ్చు. మీ పరిస్థితులు ప్రతికూలంగా ఉండి ఉండవచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు, నేను సహాయం చేస్తాను, నిన్ను ఎవరు విడిచిపెట్టేసినా, ఎటువంటి పరిస్థితులు నువ్వున్నా, ఎటువంటి బంధకాలు నువ్వున్నా, ఎటువంటి మానసిక ఒత్తిడి నువ్వున్నా, ప్రతి నేను నీకు సహాయం చేస్తానని చెప్పి దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా, స్తోత్రం దేవా. నువ్వు చెప్పు అంటే చేస్తావు, నీవు మాకు సహాయం చేస్తానన్నావు, చేస్తావు దేవు. ఎంతవరకు సజీవ లెక్కలో ఉంచావు. మరి ఈ వాగ్దానం ప్రతి వారు స్వతంత్రించుకొని నీవు ఇచ్చే సహాయాన్ని తీసుకుని ప్రతి వారు కూడా ఆత్మలో వర్ధిల్లటానికి కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.